Hi hello friends, welcome to our channel Shadruchulu. ఇవాళ మనము గుత్తి వంకాయ కూర ఎలా చేద్దామో చూద్దాం రండి. దానికి కావాల్సినవి ఫస్ట్ గుత్తి వంకాయలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మనం వంకాయలు ఫ్రై చేయడానికి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. దాని తర్వాత దాని కాడలు ఉంటాయి కదా, అంతంత పెద్ద కాడలు లోపల కర్రీ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి దానికి కొంచెం చిన్న సైజులో కట్ చేసుకొని దానికి నాలుగు ఘాట్లు అలా పెట్టుకొని వీడియోలో పంపిస్తున్నట్టు పెట్టుకొని దానికి ఆయిల్లో వేసి మనము అన్ని వంకాయలు మగ్గించుకోవాలి. అవి మగ్గేలోపు మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకోవాలి, తొందరగా మగ్గుతాయి. దీనికి గుత్తి మసాలాకి ఫస్ట్ మనము పల్లీలు తీసుకుంటున్నాను. నా దగ్గర ఆల్రెడీ కొంచెం వేగిన పల్లీలు ఉన్నాయి కాబట్టి వేపినవి ఉన్నాయి. కొన్ని పల్లీలు, కొంచెం జీడిపప్పు తీసుకొని అవి రెండు డ్రై రోస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆయిల్ ఏం అవసరం లేదు, డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోయింది. దాని తర్వాత పచ్చిపప్పు, పచ్చి శనగపప్పు, కొంచెం మినపప్పు, నేనైతే పొట్టు మినపప్పు తీసుకుంటున్నాను. ఆ రెండు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా డ్రై డ్రై రోస్టే చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి ఇది కూడా. తర్వాత ఇప్పుడు మసాలా మసాలాలు ఫస్ట్ కొన్ని మిరియాలు తీసుకున్నాను. దాని తర్వాత మసాలా ఇంగ్రీడియంట్స్ లవంగాలు, చెక్క, కొంచెము ఆవాలు, కొంచెం జీలకర్ర తీసుకొని ఫ్రై చేసుకోవాలి. మెంతులు కొన్ని తీసుకున్నాను, జస్ట్ ఒక పది మెంతులు దాకా అంతే, ఎక్కువ తీసుకోకూడదు. మెంతులు తీసుకుంటే చేదు వచ్చేసిద్ది, జస్ట్ ఫ్లేవర్ కోసం తీసుకోవాలి మెంతులు. అవన్నీ ఫ్రై అయ్యేలోపు ఈలోపు కొంచెము గసగసాలు కూడా వేసుకోవాలి, ఎందుకంటే తొందరగా ఫ్రై అయిపోద్ది కాబట్టి లాస్ట్లో వేసుకొని ఊరకలా తిప్పేస్తే ఫ్రై అయిపోద్ది. దాని తర్వాత నేను ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, కొంచెం ధనియాలు వేసి ఇవి కూడా ఫ్రై చేసుకుంటున్నా. నేను అన్ని ఇంగ్రీడియంట్స్ సపరేట్ సపరేట్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క టెక్స్చర్ ఉంటుంది, ఒక్కొక్కటి ఫ్రై అవ్వడానికి ఒక్కొక్క టైం పట్టింది కాబట్టి. మసాలాలు తొందరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి మసాలా చిన్న చిన్నవన్నీ ఒక దా ఒకసారి ఫ్రై చేసుకున్న, పప్పులు ఒకసారి అట్లా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అవన్నీ ఇంకా చల్లార్చడానికి ఉంచాలి ఫ్రై చేసుకున్నామని. ఈలోపు మన వంకాయలు కూడా మగ్గిపోయాయి, అవి ఒక బౌల్లోకి తీసుకోవాలి. వంకాయలన్నీ చూడండి ఎలా మగ్గిపోయాయి, పచ్చివాసన పోయి మంచిగా వంకాయలు వేగిపోయాయి.
తర్వాత మనకి కావాల్సింది ఆనియన్స్, పచ్చిమిర్చి. నేను ఇట్లా క్యూబ్స్గా కట్ చేసుకొని పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ మన ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందాము. వంకాయ కర్రీలోకి మళ్ళీ ప్యాన్ ఆన్ చేసుకొని ఇందులో మనము ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఈ ఫ్రై చేసుకునే లోపు మనం మసాలాలు కూడా గ్రైండ్ చేసుకుందాము. ఈ ఆనియన్స్ మగ్గనిద్దాం ఈ లోపు. తర్వాత మిక్సీ బౌల్లో ఈ మసాలాలన్నీ వేసేసి నేను మిక్సీ చేసుకుంటున్నాను అన్నీ. ఫస్ట్ డ్రై ఇంగ్రీడియంట్స్ మిక్సీ చేసుకుంటున్నాను. తొందరగా మిక్స్ తొందరగా పౌడర్ అయిపోతాయి. ఫస్ట్ డ్రై ఇంగ్రీడియంట్స్ మెత్తగా చేసుకున్నాక దాంట్లో మనం చూసి వాటర్ కన్సిస్టెన్సీ వేసి మిక్సీ పట్టుకోవాలి. నేను ఇందులో కొంచెం ప్రోటీన్ పౌడర్ యాడ్ చేస్తున్నా. నేను మసాలా వేపేటప్పుడు నువ్వులు వేసుకోలేదు, ఎందుకంటే ప్రోటీన్ పౌడర్ వేసుకుంటే అందులో అన్ని పప్పులది ఉంటుంది కాబట్టి అందుకని చెప్పేసి నేను ప్రోటీన్ పౌడర్ వేసుకున్నాను. ప్రోటీన్ పౌడర్ ఆల్రెడీ వీడియోలో ఛానల్లో ఉంది, చూడండి. కర్రీస్లో వేసుకోవడానికి ప్రోటీన్ పౌడర్ అని చెప్పేసి. ఈలోపు ఆనియన్స్ మగ్గిపోయాయి. దాంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. మిక్స్ అది మొత్తం పేస్ట్ మెత్తగా చేసుకోవాలి. బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పేస్ట్ని కొంచెం ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మగ్గిన తర్వాత ఒకసారి వేసి దాన్ని కూడా వన్ మినిట్ అట్లా ఫ్రై చేసేసి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం డ్రై రోస్ట్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఏమీ వేపక్కర్లేదు. అట్లా యాడ్ కొంచెం వాటర్ యాడ్ చేసేసి కొంచెం బాయిలింగ్కి రానివ్వాలి. దాని తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కారం వేస్తున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ ఎండుమిర్చి అవన్నీ యాడ్ చేశాను. ఇందులో మనం గరం మసాలా, ధనియాల పౌడర్ ఇవన్నీ యాడ్ చేయక్కర్లే, ఆల్రెడీ మనం మసాలాలో వేసేసాం కదా. గుత్తి వంకాయ ఇందులో కొంచెం చింతపండు రసం కూడా యాడ్ చేస్తున్నాను, టమాటాస్ యాడ్ చేయట్లేదు. గుత్తి వంకాయ కూడా చాలా రకాలుగా ఉంటుంది. నేను ఇందులో మసాలా స్టఫ్ చేయట్లేదు, మసాలాలోనే గుత్తి వంకాయలు వేసి చేస్తున్నాను. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నా గ్రేవీ కొంచెం బ్లాక్ కలర్లో వచ్చింది, ఎందుకంటే ప్రోటీన్ పౌడర్లో నేను నల్ల నువ్వులు వాడాను కదా, అందుకని కొంచెం కలర్ అలా ఉంది నాది. ఇంకా దాని తర్వాత వంకాయలు కూడా చింతపండు గుజ్జు చేసేసి వాటర్ బాయిలింగ్కి వచ్చాక వంకాయలు కూడా అందులో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ లోపే బాయిల్ అవనిస్తే సరిపోద్ది. ఇంకెక్కువ బాయిల్ అయితే వంకాయలు మరీ మెత్తబడిపోయి తినడానికి రాకుండా అవి తొడాలు ఊడిపోతాయి.
జస్ట్ కొంచెం కుక్ అవనిచ్చి ఆ మసాలా అంతా పట్టించి, నేను వాటర్ కూడా ఎక్కువ యాడ్ చేయలేదు గ్రేవీలో, ఎందుకంటే మనం కొంచెం సేపేగా కుక్ చేసేది, అందుకని చెప్పేసి. ఆల్రెడీ చిక్కబడిపోయింది. దాని తర్వాత కొంచెం చల్లారాక పైనుంచి కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. నేను గుత్తి వంకాయ చేశాను కాబట్టి బగారా రైస్ చేశాను. బగారా రైస్లో అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఇలాగా, చాలా బాగుంటుంది.
వేడి వేడి గుత్తి వంకాయ చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. నవ్వు ఇప్పుడు టేస్ట్ చేద్దాం రండి. మేమైతే ఇక్కడ కాంబినేషను పులావ్ చూస్ చేసుకున్నాం అన్నమాట. వంకాయ కర్రీ విత్ పులావ్. టేస్ట్ చాలా బాగుంది. అవన్నీ చక్కగా సరిపోయాయి మేము చేసేది. తను తింటాడంట చూడండి, ఇగో తనకు కూడా నచ్చినట్టుంది, సూపర్ అంటుంది. నా ఇప్పుడు గుత్తి వంకాయ టేస్ట్ చేద్దాం. నోట్లో వేయంగానే కరిగిపోతుంది, అసలు నమలాల్సిన అవసరమే లేకుండా పర్ఫెక్ట్. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మాకు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసుకోండి. డన్, బాయ్.